అమరావతి పనుల పునఃప్రారంభానికి మే రెండవ తేదీన ప్రధాని నరేంద్ర మోడీ రానున్న దృష్ట్యా భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. మోడీ సభకు సుమారు ఐదు లక్షల మంది పాల్గొనేలా, ప్రధాన వేదిక వద్ద యాభై వేల మంది కూర్చునేలా, లక్ష మంది రోడ్ల వెంబడి నిలబడి ప్రధానికి స్వాగతం పలికేలా సిఆర్డీఏ అధికారులు ప్లాన్ చేస్తున్నారు. మే రెండున సాయంత్రం నాలుగు గంటలకు అమరావతి పనులను ప్రధాని మోడీ పునఃప్రారంభించనున్నారు. ప్రధాని అమరావతి పర్యటనపై అధికార యంత్రాంగం ముమ్మర ఏర్పాట్లు చేస్తోంది. ఈ సందర్భంగా నిర్వహించే సభ కోసం సచివాలయం వెనుక సుమారు రెండు వందల యాభై ఎకరాల్లో అధికారులు యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేస్తున్నారు. బహిరంగ సభ వేదిక వద్ద నుంచి సుమారు లక్ష కోట్ల రూపాయల విలువైన అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనుల శంకుస్థాపనతో పాటు పలు అభివృద్ధి పనులకు ప్రధాని మోడీ శ్రీకారం చుట్టనున్నారు. ఈ నేపథ్యంలో సుమారు ఐదు వేల మంది సిబ్బందితో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేయనున్నారు. బహిరంగ సభాస్థలి వద్ద ఏర్పాట్లు, భద్రతను పరిశీలించిన రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అనంతరం అధికారులతో సమీక్షించారు. కార్యక్రమంలో ఎక్కడా ఎటువంటి లోపాలు తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను డీజీపీ ఆదేశించారు. సభకు సుమారు నాలుగు నుంచి ఐదు లక్షల మంది వచ్చే అవకాశం ఉండటంతో ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని సూచించారు. ఈ సందర్భంగా డీజీపీ మీడియాతో మాట్లాడుతూ ప్రధాని పర్యటన సందర్భంగా భద్రతా పరంగా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు.
అది పోలీస్ ఫోర్స్ ఇప్పుడు ఈ ఈరోజు నేను ఇక్కడ ఆనరబుల్ పిఎం బందోబస్త్ ప్రోగ్రామ్ అసెస్మెంట్ కోసం వచ్చాను. ఇక్కడ ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. మన దాదాపు ఒక ఫైవ్ థౌజండ్ ఫోర్స్ పెడుతున్నాము. ఇంకా కావాలా ఇంకా పెడతాము. అంటే ఇది స్టేట్ పండుగ, ఇది happy program. So happy program అందరికీ కన్వీనియన్స్ ప్రకారంగా ఇట్లా చేయాలా. సో దానికోసం అన్ని అరేంజ్మెంట్స్ చేస్తున్నాము. అట్లాగా మన పోలీస్ పర్సనల్ అట్లాగా బ్రీఫింగ్ కూడా ఇస్తున్నాము. అందరు వాళ్ళు అందరూ ఇది భాగస్వామ్యం చేయాలా ఈ మన మన క్యాపిటల్.
ఎస్
మరి బెంగళూరుకి ఎట్లా చెప్తాము, నమ బెంగళూరు. సో ఇది మనం చెప్పాలా మన అమరావతి. సో దానికోసం ఇది హ్యాపీనెస్ ప్రోగ్రామ్. ఓకే, సో దాదాపు ఒక ఫైవ్ థౌజండ్ పెడుతున్నాము. ఇంకా కావాలంటే పెడతాము. A P police normal program, A P police use చేస్తున్నాం.
save అవుతుంది sir overall.
మన దగ్గర కూడా ఆర్మ్డ్ ఫోర్సెస్ ఉంటాయి కదా, అన్ని ఫోర్సెస్ అందరు ఆఫీసర్స్కి పిలిచాము.
ఎస్పీజీ ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది సార్ ఇది సంబంధించి?
ఈ ఎస్పీజీ రేపు ఏఎస్ఎల్ చేస్తారు. సో తర్వాత వాళ్ళు హ్యాండ్ ఓవర్ తీసుకోరు, అన్ని అరేంజ్మెంట్స్ వాళ్ళు డిసైడ్ చేస్తారు ఇట్లా ఏం చేయాలా, మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్స్.
ఓకే.
మన ఆఫీసర్స్ కూడా ఉంటారు. సో దానికోసం వాళ్ళు రేపు వస్తున్నారు.